దేశవ్యాప్తంగా సంక్షేమ పథకాల మీద చర్చ జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్రాలు ఓట్ల కోసం సంక్షేమ పథకాలు ఇస్తూ ప్రజల్ని ఆశ పెట్టి ఓట్లు వేయించుకొని చాలా నిధుల్ని సంక్షేమ పథకాలతో వృధా చేస్తున్నాయి, నిర్మాణాత్మకమైన అభివృద్ధి చేయటం లేదు కనుక రాష్ట్రాలకి రావాల్సిన వాటాలో కొంత కోత విధిద్దాం, ఆ రకంగా రాష్ట్రాల్ని క్రమబద్ధీకరిద్దాం, నియంత్రిద్దాం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం భావిస్తున్నట్టు గతంలో ఈ కంటే కూడా ఇప్పుడు పన్నుల్లో వాటాని మోడీ ప్రభుత్వమే పెంచింది. కానీ ఆ వాటాని కొంచెం తగ్గించాలని, కేవలం ఈ ఫ్రీబీస్కి సంబంధించి నియంత్రణ కోసమే వాటాను తగ్గించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. అందుకనే అది ఆర్థిక సంఘానికి ఈ వాటాను తగ్గించాలని కూడా సిఫార్సు చేసింది. సో ఇక ఆర్థిక సంఘం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది ఆర్థిక సంఘం ఇష్టం. అయితే మన రాష్ట్రంలో సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి వచ్చిన మొదటి సంవత్సరంలో ఇవ్వడం ప్రారంభించాడు. తర్వాత 5 సంవత్సరాల పాటు కంటిన్యూస్గా ఇస్తూ వచ్చాడు. అయితే 5వ సంవత్సరంలో ఎన్నికలు వచ్చే జగన్మోహన్ రెడ్డి దారుణంగా ఓడిపోయాడు. అంటే ప్రజలకు సంక్షేమ పథకాలు వద్దా కావాలా అనే చర్చ ఇప్పుడు వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం నవరత్నాలు వదిలేసి సూపర్ 6 అంది. సూపర్ 6 పథకంలో మొదటి సంవత్సరం అంతా కూడా ఒక సిలిండర్తో సరిపెట్టింది. రెండో సంవత్సరం మరో రెండు పథకాలు వచ్చాయి. ఇంకా 3 పథకాలు మిగిలే ఉన్నాయి. దాదాపు ఎన్నికలు వచ్చిన దాకా ఈ పథకాలని క్రమక్రమంగా వాయిదా ఇస్తూ చిట్ట చివరికి ఎన్నికల రోజు వరకు కూడా ఆ చిట్ట చివరి పథకాలను వీళ్ళు అమలు చేసేందుకు ప్రయత్నిస్తూనే ఉంటారు. అయితే ఇన్ని సంవత్సరాల పాటు సక్రమంగా అందించిన పథకాలు అందుకుని ప్రజలు జగన్ ఎందుకు ఓడించారు అంటే ఈ పథకాలు అందుకోవడం తమ హక్కు అనుకున్నారా? జగన్ ప్రత్యేకంగా ఇచ్చిందేమీ లేదు, ఇది మన హక్కు, ఎవడొచ్చినా ఇస్తాడు, ఇది మన డబ్బే అని భావించి దాన్ని ఒక పెద్ద ప్రత్యేకమైన క్రైటీరియాగా భావించలేదా? ఈ రకమైన చర్చ కూడా ఇప్పుడు నడుస్తుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం సూపర్ 6 అని చెప్పేసి చాలా టాపీగా వాటి గురించి పట్టించుకోకుండా అవకాశం వచ్చినప్పుడు ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ పోతుంది. సో ఈ పరంగా ఆలోచిస్తే హ్యూమన్ సైకాలజీ ప్రకారం ఎవడైనా ఇస్తా అని చెప్పి వెంటనే ఇచ్చేస్తే ఇక వాడితో మన పని అయిపోతుంది, వాడి గురించి మనం ఆలోచించం. తర్వాత కానీ ఇస్తా ఇస్తా అని చెప్పి వాయిదా వేస్తూ వచ్చిన వాడి గురించి మనం ఎప్పుడు ఆలోచిస్తాం, ఏమో వాడు ఈ క్షణంలో ఇస్తాడో, రేపిస్తాడో, ఎల్లుండి ఇస్తాడో అని వాడిని వెంటబడుతూనే ఉంటాం, వాడికి సానుకూలంగా ఉంటూనే ఉంటాం. ఇచ్చేసిన వాడిని మాత్రం వెంటనే మర్చిపోతాం, వాడు ఇచ్చేసాడు, వాడితో మన పని అయిపోయింది. సో ఇలాంటి సైకాలజీ ఏమన్నా వర్కౌట్ అయిందా? ఓవరాల్గా ఏది ఏమైతేనే సంక్షేమ పథకాలు ఇవ్వడం ద్వారా జగన్మోహన్ రెడ్డి ఏమీ సాధించలేదు. దేశవ్యాప్తంగా సంక్షేమ పథకాలు ఇచ్చి ఓట్లు సంపాదించుకుందాం అనుకునే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఓటమి ఒక గుణపాఠంగా తీసుకోవచ్చు. కనుక రాష్ట్రాలు సంక్షేమ పథకాలను ఇస్తూ ప్రజలను ఆకర్షించి ఓట్లు వేయించుకోవాలనుకునే ప్రాంతీయ పార్టీల యొక్క ఆలోచన విధానాన్ని ఇది బాగా ప్రభావితం చేస్తుందని చెప్పొచ్చు.